హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు నేను ఈ పత్తి గింజలు, పైడి పత్తి అండి. పైడి పత్తితో మనం కార్తీక మాసం వస్తుంది కదా, రోజు ఒత్తుల్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి రోజు కూడా తుమ్మి పువ్వు ఒత్తు టైప్లో 9 ఒత్తులు వేసి ఆ రకంగా చేసుకొని మనం దేవుడికి వెలిగించుకుంటే తులసికోట దగ్గర చాలా మంచిదండి. ఆ విధంగా మీకు ట్రై చేసి చూపిస్తాను. ఇందులో 8 గింజలు ఉంటాయి మనకి. ఈ పైడి పత్తి అనేది గ్రీన్ కలర్లో బాగుంటుంది. గ్రీన్ కలర్లో ఈ గింజలు బాగుంటాయండి. ఈ పత్తి కూడా తెల్లగా ఉంటుంది ఇలాగా. ఈ విధంగా ఈ పత్తిని అయితే తీసుకోవాలి. అందరూ బాగున్నారు కదండి? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా పత్తి గింజలను ఒలుచుకొని పత్తిని ఇలా తీసుకుని, ఇప్పుడు మనం ఈ విధంగా దారం పోసుకోవాలండి. ఈ దారం పాలతో అద్దుకుంటే బాగుంటుంది. అలా పాలతో అద్దుకుంటూ ఒత్తిడి చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే చేసుకుని పాలతో తడిపాక కొంచెం ఆరనేస్తే బాగుంటుందండి. ఒత్తి మనకి బాగా వస్తుంది. అందుకోసం నేను ముందే దారం తీసి పెట్టుకున్నానండి. ఈ విధంగా పైడి పత్తితో ఈ దారం తీసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా పైడి పత్తితో దారం తీసి పెట్టుకొని ఈ విధంగా చేతికి పోసుకోవచ్చండి మనం. 6 7 7 అండి, 8 9, అలా 9 పోగులు, 9 పోగులు పోసుకున్నామండి. 9 వరుసలు పోసుకుని మనం ఎన్ని ముక్కలు వస్తే అన్ని ముక్కలు చేసుకుందాం. ఈ విధంగా శివుడికి, ఈశ్వరుడికి ప్రతిరోజు మనం అలా తులసికోట దగ్గర శివకేశవులు ఇద్దరికీ కూడా 9 పువ్వు ఒత్తుల ఆకారంలో చేసి మనం నెయ్యి దీపం కానీ నూనె దీపం కానీ పెట్టుకుంటే చాలా మంచిదండి. చాలా ఇష్టం అన్నమాట పరమేశ్వరుడికి. ఆ విధంగా మనం చేసుకుందాం. ఇవి 5 చూసారు కదా, ఈ ఐదింటిని కూడా ఇలా కలుపుకుందామండి.
ఇది కొంచెం బారుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి 4 ఒత్తులు అండి, 4 ఒత్తులు అనమాట. కనబడుతుంది కదా 4 పోగుల దారం. ఈ విధంగా 4 పోగులు. ఈ 4 పోగుల్ని ఈ విధంగా చిన్నదిగా చేసుకోవాలి కొంచెం. ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవాలి. చూసారా అండి, ఈ విధంగా మనం 5 పోగులదేమో కొంచెం బారుగా చేసుకుని 4 పోగులది ఈ విధంగా చేసుకోవాలి పొట్టిగా. అది దాన్ని ఈ ప్రకారంగా ఒకటి చిన్నది ఒకటి పెద్దదిలా పెట్టుకోవాలి. తుమ్మి పువ్వు చూసారా అండి, తుమ్మి చెట్లు, తుమ్మి చిన్న చిన్నగా ఉంటాయి మొక్కలు, పువ్వు కూడా అలాగే చిన్నగా ఉంటుంది, బాగుంటుంది. అది చాలా ఇష్టం అన్నమాట. ఏమి సేతురా లింగా ఏమి సేతురా, తుమ్మి పువ్వులు తెచ్చి నీకు, గంగ ఉదకము తెచ్చి నీకు, లింగ పూజను చేతమంటే గంగలోని చేప కప్ప ఎంగిలంటున్నాయి లింగా, ఏమి సేతురా లింగా ఏమి సేతురా, తుమ్మి పువ్వును తెచ్చి నీకు తృప్తిగా పూచేతమంటే, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదాలెంగిలంటున్నాయి లింగా, ఏమి సేతురా శంభో ఏమి చేతురా. ఈ విధంగా మనం తుమ్మి పువ్వుత్తిని ఈ విధంగా చేసుకోవాలండి. అలా 30 రోజులకి మనం 30 ఒత్తుల్ని చేసుకుని రెడీగా పెట్టుకుని కార్తీక మాసంలో రోజుకు ఒకటి చొప్పున మనం మామూలు మట్టి ప్రమిదల్లో వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఆ విధంగా పొద్దున్నే 6 గంటలకి మనం స్నానం జపాలన్నీ పూర్తి చేసుకుని ఉదయాన్నే వెలిగించుకోవాలి. ఇలా ఒక చిన్న పువ్వు, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది ఇలా పెట్టుకోవాలి. తుమ్మి పువ్వు ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. అట్లా మీకు అన్నీ చేసి చూపిస్తాను.
చూడండి, ఈ విధంగా మీకు అర్థమైందండి. ఇలాగా ఒక 4ది ఇలా మనం చిన్నది చేసుకోవాలి. ఇలా ఒక 5ది పెద్ద చేసుకోవాలి. మనం పైన పత్తి పెట్టుకుంటే కొంచెం ఈ రెండింటిని అప్పుడు మనం కలుపుకోవాలన్నమాట. ఇది చిన్నదిగా, ఒకటి పెద్దదిగా. అర్థమైంది కదండి. ఈ విధంగా మనం నెల రోజులు కూడా 30 ఒత్తుల్ని చేసి పెట్టుకొని రోజుకు ఒక దీపం చొప్పున పరమేశ్వరుడికి వెలిగిస్తే మనకి తులసికోట దగ్గర శివకేశవులు ఇద్దరు కూడా సంతృప్తి పడతారండి. మనకి చాలా మంచి జరుగుతుంది. ఈ విధంగా చూసారు కదా, ఇట్లా ఇంకొకటి చేసుకుందాము. అట్లా నెల మొత్తం 30 ఒత్తుల్ని కూడా మీరు రెడీ చేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for supporting. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను అందరికీ ఉపయోగపడే వీడియోలే చేస్తున్నానండి. మనం ఒత్తులు స్త్రీకి ఎంత ముఖ్యమో మనకి పూజ అనేది ఒత్తులు వెలిగించుకోవడం కూడా అంతే ప్రాముఖ్యం కదండి కార్తీక మాసం వచ్చేటప్పటికి. అలాగే ప్రతిదీ కూడా మనకు అవసరమైనవే చూపిస్తున్నాను వీడియోస్. ఆ విధంగా మీరు చూసి నాకు ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను మీకోసం. ఇప్పటిదాకా మంచిగా పెట్టాను. లింకులో మీకు అన్ని రకాల ఒత్తులు ఉన్నాయి. 45 అనుకున్నాను కానీ చాలా రకాలు ఉన్నాయండి. 65 రకాల ఒత్తులు కొత్త కొత్త వెరైటీస్ చేసి పెట్టాను మీకోసం. చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం అట్లా 33 ఒత్తులు చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. నేను ఒక 16 చేసి చూపించానండి మీకోసం. ఇంకా నేను మీకోసం 16 ఒత్తులు చేశానండి. ఇంకా 16 ఒత్తులు చేసుకుంటాను తర్వాత. చూడండి, బాగున్నాయి కదా, ఎంత బాగా వచ్చినాయో. ఇది తుమ్మి పువ్వు ఒత్తులు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఓకేనా అండి? కామెంట్ కూడా పెట్టండి, బాగుంది బాగాలేదనేది. ఓకేనా? మీ లైక్ ఎంతో నాకు ముఖ్యమండి. అలాగే మీరు చూసే వీడియోస్ అన్నిటికీ కొత్త వాళ్ళు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి please please. Thanks for watching friends. మళ్ళీ కలుసుకుందాం కొత్త వీడియోతో. శుభం, అందరికీ శుభం.